అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ తేదీన ఐదు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కూడా ప్రకటించింది, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు ఇస్తామనే విషయాన్ని ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఈ డబ్బులు ఇవ్వనున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా ఇక్కడ నిర్ణయం తీసుకుని ముందుకైతే వెళ్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి ఇందులో భాగంగానే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు తొలి విడత డబ్బులు రావాలంటే రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తుంది, ఏం చేస్తే ఈ డబ్బులు రాదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇక అన్నదాత సుఖీభవ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ చేసుకోవాలంటే ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి, అలాగే మనకు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే నేను ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకంలో భాగంగా రైతులందరికీ కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి తొలి విడత కింద అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే పీఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. మొత్తం రెండు కలుపుకొని ఆరు వేల ఐదు వందల రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా జమ చేయనటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతులకు కొన్ని సూచనలు, సలహాలు అయితే ఇచ్చారు. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని, ఇప్పటికే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల మీకు అనేక రకాలుగా మీరు నష్టపోతూ ఉన్నారని, అనేక రకాలుగా మీకు డబ్బులు రావట్లేదని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావాలంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు రావడానికి అవకాశం ఉంది. అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధి అయితే చేకూర్చబోతుంది ఏపీ ప్రభుత్వం. మరి డబ్బుల విడుదలకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా అసలు నిర్ణయాలు తీసుకుని రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత డబ్బులను ఈ నెల ముప్పై నుంచి విడుదల చేస్తారు. ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకుని రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల ఇరవై రెండో తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఆరు వేల ఐదు వందలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ నాలుగు వేల ఐదు వందలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. మనకు ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే మీకు రావడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకుని రైతులకు మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. మరి నెల ముప్పై నుంచి కూడా రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామంటున్నారు. కొత్త రైతులు ఎవరైనా ఉంటే పీఎం కిసాన్కి మాత్రం ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు కూడా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు అవకాశం ఉంది. మీరు నేరుగా మీ one B xerox, Aadhaar card, phone number, ఈ మూడు బ్యాంక్ అకౌంట్, ఈ నాలుగు ఉంటే చాలు మీకు పీఎం కిసాన్కి మీరు రైతు భరోసా కేంద్రాల్లో కానీ లేకపోతే మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు పీఎం కిసాన్కి అప్లై చేసుకుని ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటే మీకు పీఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు గతంలో రైతు భరోసా వస్తూ ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు కంటిన్యూగా అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి. ఒకవేళ మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొంది ఉంటే, గతంలో మీకు అన్నదాత అంటే రైతు భరోసా సాయం కనుక అందకుండా ఉంటే మీరు మళ్ళీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలి. అంతేగాని మళ్ళీ కూడా మీరు గతంలో అప్లై చేసుకుని ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు అంటే గతంలో రైతు భరోసా వస్తుంటే మళ్ళీ ఇక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్ప ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఏప్రిల్ చివరిలో కానీ మే మొదటి వారంలో కానీ మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి ఒక డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. తప్పకుండా మీకు సాయం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటామని ఇప్పటికే ప్రధాని మోదీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ప్రకటించారు. కాబట్టి ఏప్రిల్ నుంచి కూడా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కోసం మీరు ఎప్పటికప్పుడు ఎదురు చూడాల్సిన పని లేకుండా మీరు రెడీగా ఉన్నట్లయితే ఇవన్నీ కూడా చేసుకుని మన వీడియోలు చూసి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ డబ్బులు రావడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ కానీ పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే మీరు వెంటనే ఇలా చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి పథకం ద్వారా కూడా మీకు ఎప్పటికప్పుడు డబ్బులు వస్తుంటాయి. ఇవే కాకుండా మీకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ యంత్రాలు కానీ, డ్రిప్ పరికరాల సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి మన శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు మేలైతే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందాలి. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. తప్పకుండా మీకు అప్డేట్స్ అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.